తొంభై రెండవ కీర్తన, తొంభై ఒకటవ కీర్తన మనకి ఏదానికి జ్ఞాపకం చేస్తుందంటే మోషే కీర్తన అంటారు. ఈ కీర్తన పేరు మోషే కీర్తన. మోషే రాస్తూ వచ్చినటువంటి కీర్తన. మోషే అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, దేవుని కార్యాలు తనే చేస్తూ వచ్చినటువంటి గొప్ప నాయకుడు. ఆయన సముద్రాన్ని పాయలుగా చేయటం చూశాడు. ఆహారం సమృద్ధిగా తన ప్రజలకు ఇవ్వటం యొక్క మోషే చూశాడు. అంతేకాకుండా మరి అరణ్యంలో పాముల మధ్యగా లేదా శత్రువుల మధ్యగా ఈ యొక్క ఇజ్రాయేల్ జనాంగాన్ని నడిపించటం మరి ప్రత్యక్షంగా చూస్తూ వచ్చినటువంటి వ్యక్తి యొక్క మోషే. అంతేకాకుండా వాటర్ లేనప్పుడు, నీరు లేనప్పుడు మరి దేవుడు చేస్తూ వచ్చినటువంటి గొప్ప కార్యము, బండలో నుంచి కూడా ఆయన మధుర జలాన్ని తెప్పించగలడు అన్న సత్యాన్ని ఎరిగినటువంటి వాడు ఈ యొక్క మోషే. కాబట్టి దేవుణ్ణి ఎంతగానో ఆయన్ని ప్రేమిస్తూ వచ్చినటువంటి వాడు ఈ యొక్క మోషే. ఒకానొక సందర్భంలో దేవుడు ఈ యొక్క ఇజ్రాయేల్ జనాంగం చాలా ఘోరాతి ఘోరంగా పాపపు క్రియలు చేస్తూ ఉన్నాడు. దేవుణ్ణైన నన్ను ఎరిగి కూడా ఇతర విగ్రహాలను ఆశ్రయించి ఎంతో నష్టాన్ని వీళ్ళు చూస్తూ ఉన్నారు. కాబట్టి కనాను దేశానికి నేను రాను, వీరితో పాటు కనాను దేశానికి నేను రాను అని, కనాను దేశానికి నేను రాను అని చెప్పి మరి మోషేతోటి మాట్లాడుతూ వచ్చినప్పుడు మోషే సాగిలపడుతూ వచ్చాడు. వీళ్ళు నా రూపాన్ని ఈ యొక్క మరి చతుష్పాద జంతువుల యొక్కయో మరి దూడ రూపాన్ని చేసుకొని పక్షుల రూపాలను చేసుకొని మనిషి ఆరాధిస్తూ ఉన్నాడు అని ఆవేదనకు గురైనటువంటి ఆ ప్రభువుని ఈ యొక్క మోషే ఆ సందర్భంలో ఏం చేశాడంటే, మీరు రాకపోతే, కనాను దేశానికి మీరు రాకపోతే వీరందరినీ చంపివేయండి, వారితో పాటు నన్ను కూడా చంపివేయండి అని దేవుని దగ్గర బ్రతిమాలుతూ వచ్చాడు. ప్రభువా, ఎంత కార్యము నువ్వు చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు రాను అని అంటే అది ఎంతో అవమానకరంగా ఉంటుంది. శత్రువులు దీని విషయమై వారు ఎంతగానో నవ్వుకుంటారు అని చెప్పి దేవుణ్ణి శాంతి పరుస్తూ వచ్చినటువంటి వాడు యొక్క మోషే. ఇలాంటి గుణ లక్షణాలు కలిగినటువంటి యొక్క మోషే మనతో చెప్తూ వచ్చినటువంటి మాట, దేవుని యొక్క ప్రత్యక్షతను చూస్తూ వచ్చినటువంటి యొక్క మోషే మనతో మాట్లాడుతూ వచ్చినటువంటి మాట ఏమిటి అని అంటే, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. పైన అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. దేవుడు ఉత్తరం ఇచ్చాడు. ఈ విషయాలు సంగతులు మనకు తెలియపరుస్తూ వచ్చాడు. దేవుడు మనలను ప్రేమిస్తూ వచ్చాడు. మనం కూడా దేవుని హృదయపూర్వకంగా ప్రేమించాలి. దేవుని హృదయపూర్వకంగా ప్రేమిస్తే దేవుడు మనకు మేలు చేసేవాడు. ఎందుకంటే మనం పాపులం, మనం మంచివారం కాదు. మనము స్వభావమే పాపపు స్వభావం. ఒక్కోసారి మనం మేలు చేయాలని అనుకుంటామే కానీ మేలు చేయకుండా మనము కీడే చేసే స్వభావం కలిగినటువంటి వారు. కాబట్టి ఇలాంటి హృదయం కలిగినటువంటి మనుషులను దేవుడు ప్రేమించాడు. ప్రేమించి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని మన కొరకై భూమి మీదకు పంపించాడు. ఎందుకో తెలుసా? మనం హృదయపూర్వకంగా దేవుణ్ణి సేవించాలి అని, దేవుణ్ణి ఘనపరచాలని, నిత్యాగ్నిగుండానికి వెళ్లకుండా ఆ దేవుడు మనలను పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళు నిమిత్తమై మనలను కడిగి శుద్ధీకరించి తన వలె పరిశుద్ధుడిగా మనలను చేయాలన్న ఉద్దేశంతో పాపుల కొరకై యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చాడు. మనందరి కొరకై ఆయన సమాధాన బలిగా అర్పించబడ్డాడు. మన కొరకై ఆయన తనను తాను అర్పించుకొని మనకు విడుదల విమోచన ఇచ్చాడు. ఈనాడు మనం చనిపోతే ఎక్కడ ఉంటాము అంటే పరలోక రాజ్యాన్ని చేరగలుగుతాము. కాబట్టి ఆ ప్రభు నామాన్ని మనం ఘనపరచబద్ధులమై ఉన్నాం. ఒకటో రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై మూడో వచనంలో అక్కడ ఏమని రాయబడుతూ వచ్చింది అని అంటే, ఆయన తట్టు తిరగాలి, ఆయన తట్టు తిరిగి ఆయనను మనము ఘనపరచబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఈ యొక్క మాట మనకి ఏదాన్ని తెలియజేస్తుందంటే, ఆయన తట్టు హృదయపూర్వకంగా తిరగాలి. ఎలాగ తిరగాలి? హృదయపూర్వకంగా ఆయన వైపు తిరిగితే ఆయన తన బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదు, తన ప్రజలకు ఆయన మేలు చేసేటువంటి వాడు. కాబట్టి ఇక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట ముప్పై మూడవ వచనం, ఎనిమిదో అధ్యాయము ఒకటవ రాజుల గ్రంథం ముప్పై మూడవ వచనంలో రాయబడుతూ వచ్చినటువంటి మాట మనం చదువుదాం. చూడండి, మరియు ఇశ్రాయేలులకు నీ జనులు నీకు విరోధంగా పాపము చేయుట చేత తను శత్రువుల ఎదుట మొత్తబడినప్పుడు వారు నా తట్టు తిరిగి నా నామమును ఒప్పుకొని ఈ మందిరమునందు నిన్ను గూర్చిన ప్రార్థన విన్నపములు చేయునప్పుడెల్లా ఏం చేయమని అంటున్నాడు? వారిని అంగీకరించండి. కాబట్టి దేవుని మందిరం తట్టు తిరిగి వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఎవరు అంటే సొలొమోను తన యొక్క జీవితంలో ఈ పని చేస్తూ వచ్చాడు. సొలొమోను ఇదే కోరుకుంటూ వచ్చాడు. దేవుని మందిరాన్ని కట్టిన తర్వాత సొలొమోను ఇదే కోరుకుంటూ వచ్చాడు. ఈ విషయాలు అవే. కాబట్టి ఈ మందిరం తట్టు ఎవరైనా తిరిగి ప్రార్థన చేసినప్పుడు వారి మనవి ఆలకించాలి. అంటే మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే ఆయన తట్టు తిరగాలి. మొట్టమొదటిగా మనం మన యొక్క కోరికలు నెరవేర్చబడాలి అని అంటే ఆయన తట్టు మనం తిరగాలి. ఆయన తట్టు తిరగకుండా మనము ప్రార్థన చేయటం అది అవివేకం అవుతుంది. కాబట్టి దేవుని తట్టు మనము తిరగవలసినటువంటి వారం. తర్వాత రెండవ అధ్యాయము, ఒకటో రాజుల గ్రంథం రెండో అధ్యాయము నాలుగవ వచనంలో కూడా ఈ ఈ యొక్క మాట రాయబడుతూ వచ్చింది. రెండో అధ్యాయము నాలుగవ వచనంలో, అప్పుడు నీ ప్రజలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండి నా ఎదుట తన పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ సత్యమును అనుసరించి నడుచుకుని ఎడల ఇశ్రాయేలుల రాజ్య సింహాసనము సింహాసనం మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానడని యెహోవా నిన్ను గూర్చి ప్రమాణము చేసిన మాట స్థిరపరచును. దావీదుతో దేవుడు మాట్లాడుతూ వచ్చినటువంటి మాట ఏమిటి అనంటే, నీవు నా హృదయాన్ని అనుసరించి నడుస్తూ వచ్చావు, నా హృదయ అభిలాషను నువ్వు తీరుస్తూ వచ్చావు. కాబట్టి నీ యొక్క సింహాసనం, నీ యొక్క గర్భం నుంచి వచ్చేటువంటి వచ్చినటువంటి ఈ మరి నీ కుమారులు ఈ యొక్క ఇజ్రాయేల్ జనాంగం మీద తప్పకుండా రాజుగా ఉంటారు. ఇది సర్వకాలము యుగ యుగాలు ఈ యొక్క రాజ్యాన్ని వేలుతూ ఉంటారు అని చెప్తూ ఆయన ఏమంటాడు అనంటే, కండిషన్ ఏంటంటే రాబడుతూ వచ్చినటువంటి మాట, ఆయన ఎదుట నడిచేవారిగా ఉండాలి. ఎవరి ఎదుట? దేవుని ఎదుట నడిచేటువంటి వ్యక్తులుగా దావీదు కుటుంబం ఒకవేళ ఉంటే తప్పకుండా వాళ్ళ యొక్క రాజ్యం స్థిరంగా ఉంటుంది. మనం కూడా దేవుని ఎదుట మనము పెరిగేవారంగా, నడిచేవారంగా, నిందారహితమైనటువంటి జీవితాన్ని మనం కలిగినటువంటి వారిగా ఉంటే దేవుడు మనలను ఘనపరిచేటువంటి వాడిగా ఉంటాడు, దీవించేటువంటి వాడిగా ఉంటాడు. ఇది రెండవది. మూడవదిగా మనం చూస్తే మనము చూస్తే పదకొండో అధ్యాయము ద్వితీయోపదేశ కాండము పదమూడవ వచనంలో రాయబడుతూ వచ్చినటువంటి మాట, ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడుతూ వచ్చినటువంటి మాట. కాబట్టి మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెను. కాబట్టి ప్రేమించి ఆయనను సేవి అంటే పూర్ణ హృదయంతో ప్రభువుని సేవించాలి. కొద్దిగా లోకంలోనూ, కొద్దిగా మరి విగ్రహాలను పూజించే విషయంలోనూ దేవుణ్ణి సేవించ సేవిస్తూనే ఆ విధంగా ఉంటే అప్పుడు కూడా మనకు మేలు జరగదు. కారణం ఏమిటంటే నీ పూర్ణ హృదయంతో ప్రభువుని హత్తుకోవాలి, సేవించాలి. అందుకనే అందుకే కదా సంఘాన్ని ఏ విధంగా పోల్చడం జరిగిందంటే వధువుగా పోల్చడం జరిగింది. ఒక వధువుకి ఒక భర్తే ఉంటాడు, ఒక వధువుకి ఒక భర్తే ఉంటాడు. మనస వాచ కర్మేణ అంటారు కదా, ఆ విధంగా ఆ భార్య భర్తకు బద్ధురాలై ఉంటుంది, భర్త భార్యకు బద్ధురా బద్ధురు బద్ధుడుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం కూడా దేవుణ్ణి సేవించే విషయంలో ఏ విధంగా కూడా ఆసిలేట్ కాకూడదు. అటు ఇటు వెళ్ళటానికి లేదు. ఆ విగ్రహాన్ని ఈ విగ్రహాన్ని చూసి మనం మొక్కే పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే ఆయన రోషం కలిగినటువంటి వాడు. తన నా బిడ్డలు వేరే దానికి మొక్కటం, సెల్యూట్ చేయటం ఏమాత్రం కూడా ఇష్టపడేటువంటి వాడు కాదు. అంత రోషం కలిగినటువంటి వాడు. కాబట్టి ఆయన మహిమను విగ్రహాలకి ఎందుకు ఇస్తాడండి? ఆయన జీవం కలిగినటువంటి దేవుడు తన యొక్క మహిమను వేరే విగ్రహాలకు, మాట్లాడనటువంటి వాటికి, చెవులుండి విననటువంటి వారికి వాటికి కళ్ళుండి చూడలేనటువంటి వాటికి ఏ విధంగా తన మహిమను ఇవ్వగలుగుతాడు? చేతులు ఉంటాయి పని చెయ్యవు, కాళ్ళు ఉంటాయి నడవలేవు. అలాంటి విగ్రహాలకు తన మహిమను ఇవ్వటం ఎందుకు ఇస్తాడు దేవుడు? అది జరగని పని. కాబట్టి మనము ఆయనను సేవించే విధానం ఎలాగ ఉండాలంటే పూర్ణ హృదయంతో మనస్ఫూర్తిగా మనం పూర్వకంగా ప్రభువును మనము సేవించేటువంటి వారిగా ఉండాలి. అక్కడే మనం చూస్తే ముప్పై అధ్యాయం ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయంలో మనము ఇక్కడ కూడా రాయబడ్డది, అక్కడ కూడా ఏమని రాయబడ్డదంటే ఆయనను ప్రేమించాలి, హృదయపూర్వకంగా ప్రభువును ప్రేమించాలి. ప్రభువుని హృదయమందు మనము హృదయపూర్వకంగా ప్రేమించేటువంటి లక్షణం మనము కలిగి ఉండాలి. ఈ లక్షణం కలిగినటువంటి వాళ్ళు ధన్యులు.
తర్వాత మనం చూస్తే ఒకటో రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూ చూసినట్లయితే ఇక్కడ ఏమని రాయబడ్డదంటే, ఆయనను అనుసరింపవలెను. ఎవరిని? ప్రభువుని మనము అనుసరించాలి. ఎందుకంటే ఆయన పాపం లేనివాడు, పాపం ఎరగనటువంటి వాడు. ఈ యొక్క భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు ఆయన. ఆయనలో పాపము లేదు. అందుకని ఒకానొక సందర్భంలో ఏమన్నాడంటే, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా? మనం ఆ విధంగా ఈనాడు చెప్పగలుగుతామా? చెప్పలేము. ఎందుకంటే మన తలంపులు కావచ్చు, మన చేతులు కావచ్చు, మన చూపు కావచ్చు, మన నోరు కావచ్చు, మన కాళ్ళు కావచ్చు, ఏదో ఒకటి ఎందుకంటే తప్పకుండా పాపంలో పడిపోయింది. ఎందుకంటే మందిరం దాటి బయటికి వెళ్తేనే బోలెడన్ని పాపాలు, బోలెడన్ని తలంపులు మన మైండ్లోకి వస్తాయి. పాపమే అవి మొత్తం కూడా పాపాలు. అలాంటివి కూడా ప్రభువు తలంచలేదు. ఆయనలో పాపం లేదు, ఆయనలో దోషం లేదు. అలాంటి దోషము లేనటువంటి వ్యక్తులముగా మనము ఆయనను ముందు పెట్టుకొని మనం దోషము లేనటువంటి వాళ్ళుగా జీవించేదానికి అనుక్షణము అనుదినము మనము ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రయత్నం చేయగా చేయగా ఏమవుతుందంటే ప్రభువు వలె మనం మారిపోతాం. ప్రభువు వలె జీవించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అందుకనే వేప ఒకరోజు ఫస్ట్ రోజు తిన్నప్పుడు చేదుగా ఉంటుంది. తింటా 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 ఉంటే అది తీయగా ఉంటుందంట కొన్నాళ్ళకి. కాబట్టి మనము దేవుని వలె నడక మనము ప్రయత్నం చేస్తూ ఉండగా ఉండగా మనం దేవుని వలె మనం మార్పు చెందుతాము. ఆయన క్రియలలోకి మనం వస్తాము. ఆయనలాగా మనం ఆలోచన చేస్తాము. ఆయనలాగే మనం హుందాగా లోకంలో జీవించగలుగుతాము. ప్రేమైన దేవుని బిడ్డలు, ఆయన తప్పు చేసి సిలువకి ఎక్కలేదు. ఆయన పాపము చేసి సిలువకి ఎక్కలేదు. అక్కడ పిలాతు గాని శతాధిపతి గాని ఏమన్నారు? ఈయనలో దోషం లేదు. పిలాతు ఏమన్నాడంటే, ఈ యొక్క నిర్దోషిని నేను సిలువకు అప్పగించలేనని చెప్పి మరి నీళ్ళతోటి తన యొక్క చేతులు కడుక్కొని పక్కకు పోయాడు. ఇంత నిర్దోషి ఎందుకు ఆయన సిలువకు ఎక్కాల్సి వచ్చిందంటే, మనందరి పాపాలకు నివృత్తి ఆయన అయి ఉన్నాడు కాబట్టి, ఆయన చనిపోకపోతే నీకు పాప క్షమాపణ లేదు కాబట్టి ఆయన తల వంచుకున్నాడు. ఆయన తల దించుకున్నాడు నీ నిమిత్తమై. నీవు నీ తల ఎత్తటం కొరకు ఆయన తల దించుకున్నాడు.
చనిపోవటానికి ఇష్టపడ్డాడు. ఇది చేతగాని తనము అని, లేకపోతే ఏంది ఇట్లాగా అని నువ్వు అనుకుంటే నువ్వు మోసపోయినట్టే. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన చనిపోకపోతే నీకు విడుదల లేదు, విమోచన లేదు, పాప క్షమాపణ లేదు. తర్వాత మనం చూసినట్లయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదిహేనవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనాలను మనం చదువుతూ ఉంటే అక్కడ ఏమని ఉంటుందంటే, ఆయనను హృదయపూర్వకంగా మనం వెతకాలి. ఏం చేయాలి? దేవుని గ్రంథం ఉన్నది, దేవుడు ఎక్కడ దొరుకుతాడు అని మనం ఆలోచన చేస్తే దేవుని గ్రంథములో దేవుడు ఉన్నాడు. దేవుని గ్రంథములో దేవుని వాక్కులు ఉన్నాయి. ఆ వాక్కులే దేవుడు, ఆ వాక్యమే దేవుడు. కాబట్టి ఆయన పుష్కలంగా నీకు దొరుకుతాడు. ఎందుకంటే కొన్నాళ్ళకి ఈ బైబిల్ కూడా కనిపించదండి, వాక్యం ఎత్తబడుతుంది. పైకి ఎత్తబడ్డ తర్వాత నువ్వు బైబిల్ చదువుదామని వెతికినా సరే బైబిల్ కనిపించదు. కనిపించక తలికే మనం ఏం చేయాలంటే బైబిల్ను కంఠస్థం చేయాలి, బాగా వినాలి, బాగా మనసులో దేవుని యొక్క వాక్యాన్ని మన మనసులో ఉంచుకోవాలి, బాగా చదవాలి లేదా వినాలి. ఆ విధంగా చేసి మన మైండ్లో ఫిక్స్ చేసుకుంటే ఏ వచనం ఎక్కడ ఉన్నది అనేది మనం ఫిక్స్ చేసుకోగలిగితే, ఒకవేళ బైబిల్ లేకపోయినా ఏం చేయగలుగుతావు?
వాక్యం చెప్పు.
దేవుని వాక్యాన్ని అందించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనము గ్రహించాల్సింది ఏంటంటే ఆయనను వెతకాలి, ఆయన వెతకాలి. చాలాసార్లు నేను చెప్పాను, ఆర్ఆర్కే మూర్తి గారు బైబిల్లో ఉన్నటువంటి తప్పులు కనుక్కోవటానికి బైబిల్ను చదవటం ప్రారంభం చేసిందంట. ఇప్పుడు చదవటం ప్రారంభం చేశాడు, కొన్నాళ్ళకే ఆయనే మారాడు. ఆయన మారి బైబిల్ పట్టుకొని సువార్త ప్రకటిస్తూ వచ్చాడు. ఏంది కారణం ఏమిటి అని అంటే, బైబిల్ మనుషులు మార్చగలదు. దేవుణ్ణి వెతకాలన్న తపన ఆయనలోనికి దేవుడు రప్పించాడు. ఆయనలో ఉన్న దోషాలు, బైబిల్లో ఉన్న దోషాలను కనిపెట్టడానికి కాదు, ఆయన కనిపెట్టాలని ప్రయత్నం చేసినా చదివే కొంది దేవుడు ఏమై ఉన్నాడో, దేవుడు ఏం చెప్తున్నాడో, దేవుడిని గురించిన అనేక విషయాలు తెలుసుకోవాలన్న దానికి తన మనస్సు ప్రేరేపిస్తూ వచ్చింది. దేవుని జ్ఞానం అతడు సంపాదించాడు బైబిల్ బైబిల్ చదివి. తర్వాత ఒక సేవకుడుగా, సువార్తీకుడుగా, అన్య మతంలో పుట్టినటువంటి వ్యక్తి ప్రభువుని సేవిస్తూ వచ్చాడు. కాబట్టి బైబిల్ గ్రంథం మనిషి యొక్క జీవితాన్ని బాగు చేయగలదు. మనిషి యొక్క హృదయాన్ని బాగు చేయాలి అని అంటే అది బైబిల్ గ్రంథం మాత్రమే. కాబట్టి ఆయనను మనం ఏం చేయాలి? వెతకాలి. చివరిదిగా మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం ఎనభై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే అక్కడ ఆయనను స్తుతించాలి, ప్రభువుని స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి అని అంటే, లోకంలో చాలామంది ఉన్నారండి, వారికి ఈ దినం లేదు తెలుసా, ఈ దినం లేదు, వాళ్ళు చనిపోయారు. అందం కలిగిన వాళ్ళు, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, ఇంకా ఇది లేదు అని అంటానికి లేదు. కానీ భూమి మీద వాళ్ళు లేరు. నీకు అవకాశం ఇచ్చాడుగా, భూమి ఆయనది. ఒక వ్యక్తిని బయట పెట్టాలన్న భూమి మీద నుంచి బయట పెట్టాలన్నా ఆయనకే సాధ్యం, మనుషులకు సాధ్యం కాదు. ఒక వ్యక్తిని భూమి మీదకి తీసుకురావాలన్నా ఆయనకే సాధ్యం. పుట్టుకలు మరణాలు ఎవరి చేతిలో ఉన్నాయంటే ఆయన చేతిలో ఉన్నాయి. కాబట్టి నీకు అవకాశం ఇచ్చాడుగా భూమి మీద ఉండటానికి. నీకు ఒక మంచి గృహాన్ని ఇచ్చి, భోజనం ఇచ్చి, పానం ఇచ్చి, నీకు అన్నీ సమృద్ధిగా ఇచ్చి ఆయనను స్తుతించమని చెప్పాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన్ని స్తుతించబద్ధులమై ఉన్నాం. ఆయన నిన్ను పోషిస్తూ ఉన్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు, భద్రపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాము. ఇది ఎరగక చాలామంది ఏమనుకుంటున్నారంటే, బా నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను కాబట్టి నేను రేపు చూస్తానని అనుకుంటారు. ఎప్పుడైనా మీరు శ్రీహరి అనే సినిమా హీరోని చూసారా? తెలుసా మీకు? మంచి ఎక్సర్సైజ్ బాడీ తెలుసా? ఎక్సర్సైజ్ బాడీ ఏముంది, రా నిన్న షూటింగ్లో బాగానే ఉన్నాడు, నిన్న షూటింగ్లో బాగానే ఉన్నాడు, తర్వాత నెక్స్ట్ రోజు చనిపోయాడు. నెక్స్ట్ రోజు అంతా బాగానే ఉంది, నెక్స్ట్ రోజుకి చనిపోయాడు. ఎవరేం చెప్ చే చెప్పగలుగుతారండి? నేను వినుకొండలో ఒక ఆయన చనిపోయాడు, తెలుసుగా మీకు. ఈ మధ్య ఒక మూడు నాలుగు రోజుల క్రితం ఒక వ్యక్తి, ముస్లిం కుర్రోడు చనిపోయాడు. మంచి కుర్రోడే, నలభై సంవత్సరాలు కూడా ఉంటే ఉండవు, చనిపోయాడు. అకస్మాత్తుగా అతనికి ఆ విధంగా జరుగుద్ది, ఒక వ్యక్తి నన్ను కొబ్బరి కొబ్బరి బొండాలు నరికేటువంటి కత్తితోటి నన్ను మరి విచ్చలవిడిగా నరుకుతాడు అన్నది అతడు ఆలోచన చేసి ఉంటాడా? నాకు తెలిసి చేసి ఉండడు. కానీ ఎట్లా పడితే అట్లా నరికి చంపేశాడు. ఎవరండి భూమి మీద ఎవరికి సాధ్యం? భూమి మీద నేను ఉండగలను అని ఎవరికి సాధ్యం? ఆయన దయ. ఆయన దయ లేకుండా భూమి మీద ఏ వ్యక్తి కూడా జీవించేదానికి ఆస్కారం లేదు. మనమే అదని ఇదని పెట్టుకొని మనం లోకంలో బ్రతుకుతాము, కానీ ఆయన సెలవు లేకుండా ఎవరు కూడా భూమి మీద ఉండలేరు. ఆయన దయ. నువ్వు ఇంకా పాపంలో ఉండినా సరే దేవుడు నిన్ను భూమి మీద ఉంచేదానికి ఆయన ఇష్టపడుతూ వచ్చాడు. నువ్వు సరి చేసుకునేదాని కొరకాయ ఆయన నీకు అవకాశం ఇచ్చాడు. అంతేగాని దాంట్లోనే ఉండి నువ్వు బ్రతికేదాని కొరకాయ ఆయన నీకు అవకాశం ఇవ్వలేదు.
కాబట్టి ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాము. చివరిదిగా మనం చూస్తే అపోస్తల కార్యాలు ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే ఆయనను విశ్వసించాలి, ప్రభువును విశ్వసించాలి. అట్లాగే విశ్వసించి ఆ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఆ యొక్క ఎనుక భాగంలోనికి వచ్చి తన వస్త్రపు చెంగును ముట్టితే వస్త్ర వస్త్ర చెంగు నుంచి తన యొక్క మహిమ తనలోనికి వెళ్ళి తనకున్నటువంటి మరి ఆ యొక్క రక్తస్రావ రోగాన్ని దేవుడు నయం చేస్తూ వచ్చాడు. విశ్వసించాలండి. శతాధిపతి తన యొక్క సేవకుడు రోగి అయి ఉన్నాడని యేసు ప్రభు దగ్గరకు వచ్చి మోకరించి, ప్రభువా నా సేవకును బతికించు అని మాట్లాడుతూ వచ్చాడు. ఎల్లో ఏ సమయంలోనైతే ఆయన చెప్పాడో ఆ మాట, అప్పుడే అతడు స్వస్థత పొందుట ప్రారంభమైందనేది నిర్ధారణకు వచ్చారు. నన్ను విశ్వసించాలండి, ప్రభువును విశ్వసించాలి. నీ కొరకై ప్రాణం పెట్టాడు అన్న ఆ యొక్క సత్యాన్ని నువ్వు విశ్వసించాలి. విశ్వసిస్తే నువ్వు ధన్యురాలివి. కాబట్టి ఇలాంటి ప్రభువుని హత్తుకొని ప్రభువుని సేవించటం, ప్రభువుని కనపరచటం ఎంతైనా మంచిది. దానియేలు విశ్వసించాడు. సింహపు బోల్లోనైనా సరే దేవుడు నన్ను తప్పించగలడు నమ్మాడు. షద్రకు మేషాకు అబేద్నెగో విశ్వసించాడు. వాళ్ళు ముగ్గురు విశ్వసించారు. అగ్నిగుండంలో కూడా దేవుడు నన్ను తప్పించగలడు, విశ్వాసము. యోసేపు విశ్వసిస్తూ వచ్చాడు. అతన్ని పోతీఫర్ ఇంటిలో దేవునికి విరోధంగా నేను పాపము చేయను, అది తన యొక్క విశ్వాసము. తీసుకెళ్లి దేవుడు ఐగుప్తు సింహాసనం మీద కూర్చోబెడుతూ వచ్చాడు. ఇది దేవునికి సాధ్యమండి. అటో ఇటో ఉండకూడదు. ఆయనను హృదయపూర్వకంగా సేవించి మనము ఆయనను గొప్ప చేయబద్ధులమై ఉన్నాం. ఇటు తలంపుతోటి కొన్ని నిమిషాలు మనము ప్రభువుని ఆరాధన చేస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను గాక.